మూడే మూడు సభలు రాష్ట్ర రాజకీయ స్థితిగతులు మార్చేసినాయి. ఆ మూడు సభల తర్వాత వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఎక్కడలేని ఉత్సాహం, ఎక్కడలేని ఆ కాన్ఫిడెన్స్. ఎలాంటి కాన్ఫిడెన్స్ అంటే ఈ ఎలక్షన్లో one seventy five to one seventy five, twenty five to twenty five ఖచ్చితంగా మనం తీసుకుంటున్నామన్న ఆ లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అయితే పార్టీ శ్రేణుల్లో ఖచ్చితంగా కనిపిస్తుంది. అయితే ఈ మూడు సిద్ధం సభలకు ముందు పరిస్థితి ఎలా ఉంది, తర్వాత పరిస్థితి ఎలా ఉంది అనేది ఆలోచిస్తే, ఈ సిద్ధం సభలు స్టార్ట్ అవ్వక ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే సీఎం అయ్యారో అప్పటి నుంచి కూడా కార్యకర్తలతో కొంచెం గ్యాప్ ఉన్నట్లుగా సోషల్ మీడియాలో కానీ ప్రధాన మీడియాలో కానీ చాలామంది చెప్తున్న మాట అనమాట. అయితే ఆయన యాక్సెసిబుల్ లేరు కార్యకర్తలకి, ఆయన జనాల్లోకి రావట్లేదు అని ఒక వర్గం మాట్లాడుతున్నప్పుడు, పరదాలు కట్టుకుని తిరుగుతున్న ముఖ్యమంత్రి, జనాల్లోకి వస్తే జనాలను చూసి భయపడుతున్న ముఖ్యమంత్రి అని కూడా చాలామంది మాట్లాడిన, వ్యంగ్యంగా మాట్లాడిన మాట్లాడిన పరిస్థితుల్లో కూడా ఎప్పుడైతే సిద్ధం సభలు అనౌన్స్ చేశారో అప్పటికి అపోజిషన్ ఉన్న పరిస్థితి ఏంటంటే అపోజిషన్ పార్టీస్ అన్ని కూడా ఏకమయ్యి ఒక పెద్ద అలయన్స్ని క్రియేట్ చేసి జగన్మోహన్ రెడ్డి ఒక్క ఆయన ఒక సైడు, మిగతా పార్టీస్ అన్ని కూడా అన్నీ కలిపి ఒక సైడు ఉన్న సినారియో అయితే సిద్ధం సభలకు ముందుంది. సిద్ధం సభలు ఎప్పుడైతే ఫస్ట్ అనౌన్స్ చేసి స్టార్ట్ చేస్తారో భీమిల్లో జరిగిన సభ సూపర్ సక్సెస్. సముద్రమే వచ్చి సభకి అటెండ్ అయిందా అన్నంత జనం వచ్చారు. ఆ తర్వాత జరిగిన సెకండ్ సభ ఏలూరులో గోదావరమ్మే డైరెక్ట్గా ఉరకలేసుకుంటూ వచ్చిందన్న లెవెల్ వచ్చారు. మూడో సభ Raptadu లో జరిగింది. అసలు ఆ జనం గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. Rayalaseema లో ఒక మహాసముద్రాన్ని మనమైతే ఆ రోజు చూసాం. ఆ మూడో Siddham Sabha తర్వాత పొలిటికల్ సినారియో కంప్లీట్గా మారిపోయింది. ప్రతిపక్షాల దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఆయుధాలేం లేవు. అయితే చాలా మీడియాలో వచ్చేది ఏంటంటే ఆ జనాలంతా కూడా విఎఫ్ఎక్స్లో వచ్చారు, గ్రాఫిక్స్లో వచ్చారు, లేకపోతే డబ్బులు ఇస్తే వచ్చారు, మందు బాటిల్ ఇస్తే వచ్చారు. ఎన్ని ఇచ్చినా ఏం చేసినా అంతమంది జనాన్ని సమీకరించడం అనేది అసాధ్యం. ఆ విషయాన్ని ఎప్పుడైతే ఒప్పుకోగలుగుతామో, దాన్ని ఎప్పుడైతే యాక్సెప్ట్ చేసి, ఎప్పుడైతే అది నిజమని మనం అనుకుని, ఎప్పుడైతే గ్రౌండ్ రియాలిటీని చెక్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగానే అంత మాస్ ఫాలోయింగ్ క్రేజ్ ఉందా అని ఆలోచించిన తర్వాత మనం ముందుకెళ్ళాలన్నది ఆలోచించుకుంటే వాళ్ళకి కూడా ఫిట్చింగ్ ఉంటుంది. అంతేగాని వాళ్ళు డబ్బులు ఇస్తే వచ్చారు, లేదా ఏదేదో చేస్తే వాళ్ళని తరలించుకొచ్చి బలవంతంగా కూర్చోబెడుతూ వచ్చారు అని మనం సెల్ఫ్ సాటిస్ఫై అయితే మనం ముందుకెలా వెళ్తామనే దానికి క్వశ్చన్ వస్తుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గ్రాండ్ సక్సెస్ అవుతున్నారు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ప్రతిపక్షాలు ఇలా అనుకునే వాళ్ళు చతికిలు పడుతున్నారు. అంతేగాని ఇప్పుడు Raptadu జరిగిన సభకి మించిన సభను మనం ఎలా పెట్టాలి, లేదా అంతకు మించిన జనాన్ని మనం ఎలా సమీకరించి ఎదుటి ఆ పార్టీలో మనం ఎలా భయాన్ని ఎలా క్రియేట్ చేయాలనే దాంట్లో వాళ్ళైతే విఫలమవుతున్నట్టుగా ఖచ్చితంగా మనం అంచనా వేయచ్చు. గ్రౌండ్ రియాలిటీ అనేది కంప్లీట్లీ డిఫరెంట్ ఉంటుంది. ఎంతమంది జనాన్ని తరలించినా కూడా అభిమానాన్ని ఆపడం అనేది అసాధ్యం అవుతుంది. అండ్ చాలామంది కూడా ఈ సిద్ధం సభల తర్వాత కొంతమంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు గిట్టనోళ్ళు మాట్లాడేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఆయన అర్జునుడు అనుకున్నాడు అని పురాణాలతో కంపేర్ చేసుకున్నాడు అని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తను తను అర్జునుడిగా పోల్చుకున్న దగ్గర మీరు ఆగిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు అర్జునుడిగా ఒక పద్మవ్యూహాన్ని ప్రతిపక్షాలన్నీ కలిపి పన్నే పన్నాగాన్ని చీల్చుకుని వెళ్ళడానికి నేను ఒక అర్జునుడిలాగా వెళ్తానన్న మాట దగ్గర మీరు ఆగిపోయారు. కానీ ఆయన తర్వాత చెప్పిన మాటలు కూడా పట్టించుకోగలిగితే అది ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది అనేది ఇక్కడ అసలు విషయం. ఆయన ఆయన ఎప్పుడైతే అర్జునుడు అని అనుకున్నాడో దాంతోపాటు జనాల్ని శ్రీకృష్ణుడు అని అన్నాడు. అంటే మీరంతా నా ముందు నడిపించండి, ఒక కృష్ణుడికి గీతోపదేశం చేసి అర్జునుడిని ఎలాగైతే కురుక్షేత్రంలో గెలిపించారో మీరంతా కూడా, మీరు అంటే ప్రజలంతా కూడా నా ముందు ఒక శ్రీకృష్ణులా నిలబడి నన్ను మీరే ఒక ప్రచారకర్తలుగా, నా రథసారథులుగా ఉండి ఈ పద్మవ్యూహాన్ని ఛేదించడానికి మీరు తోడ్పడండి అని చెప్పి జనాల్ని శ్రీకృష్ణుడితో పోల్చాడు ఆయన. ఆయన ఆయన అర్జునుడిగా పోల్చుకున్నందుకే తట్టుకోలేకపోతే జనాల్ని శ్రీకృష్ణుడితో పోల్చాడు. జనాల్ని మీరు నా మనుషులు, నా రథసారథులు, నా లక్ష్యానికి మీరు నన్ను తీసుకెళ్తారని జనాల మీద వదిలాడు. And at the same time ఆయన మాట్లాడిన ఇంకొక మాట, నేను మీ ఇంట్లో మంచి చేశాను, నా ప్రభుత్వం వల్ల మీకు మంచి జరిగిందని మీకు అనిపిస్తేనే మీరు ఓటేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సభలో కూడా చెప్తున్న మాట ఇది. నేను వస్తే ఇది చేస్తాను, వస్తే అది చేస్తాను, లేకపోతే ఏదో మేనిఫెస్టోలో నా మేనిఫెస్టో కొత్తది క్రియేట్ చేస్తాను, అది చూసిన తర్వాత ఓటేయండి అని అడగట్లేదు. ఆయన ఆల్రెడీ నేను చేసింది మీకు నచ్చితేనే, నేను మీకు మళ్ళీ ముఖ్యమంత్రిగా కావాలనుకుంటేనే, మీకు అందుతున్న పథకాలు మీకు ఇంకా మంచిగా అందాలనుకుంటేనే ప్రస్తుతానికి ఇదే చెప్తున్నారు. దీనికే జనాల్లో చాలా ఇంపాక్ట్ ఉంది. ఇమాజిన్ ఇప్పుడున్న పథకాల కన్నా కూడా ఎక్కువ పథకాలతో మేనిఫెస్టో వస్తే, అది మీ ఊహకే వదిలేస్తున్నాను. అండ్ అలాంటి మేనిఫెస్టోలో రుణమాఫీ లాంటి ఏమన్నా పథకాలు ఉంటే ఆయన చెప్పాడంతా చేస్తాడంత అన్న కాన్ఫిడెన్స్ ఉన్న జనాలంతా కూడా కళ్ళు మూసుకొని రెండే రెండు బటన్లు గుద్దుతారు భయ్య. ఒకటి ఫ్యాన్ గుర్తుకి అసెంబ్లీకి, ఇంకోటి ఫ్యాన్ గుర్తుకి లోక్సభకి. అంత ఇంపాక్ట్ఫుల్ పర్సన్, అంత ఒక లెజెండరీ లీడర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అంత క్రెడిబిలిటీ సంపాదించుకున్నాడు. ఈయన చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ హామీలను ఆయన నెరవేర్చాడని ఆయన అఫీషియల్గా చెప్పారు. ఆ లెవెల్ ఆఫ్ కాన్ఫిడెన్స్తో సిద్ధం సభల సీక్వెన్స్లో ఇంకొక Siddham Sabha ఉంది. ఆ సిద్ధం సభలో ఆ మేనిఫెస్టో బయటకు వచ్చే అవకాశం ఉంది. లేదు అంటే మాత్రం ఇప్పుడు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ సిద్ధం సభలు ముగిసిన తర్వాత ఒక భారీ Siddham Sabha ఏర్పాటు చేసి అందులో వైఎస్ఆర్సీపీ ట్వంటీ ట్వంటీ ఫోర్ మేనిఫెస్టోని అయితే రిలీజ్ చేయబోతున్నారు అనేది ప్రస్తుతానికి అందుతున్న ఇన్ఫర్మేషన్. అదే కానీ జరిగితే ఇప్పుడు వరకు ఎక్కడా చూడనటువంటి ఒక భారీ సభను మళ్ళీ మనం చూడబోతున్నాం. Raptadu మించిన సభను మనం చూడబోతున్నాం. ఆ మేనిఫెస్టోలో ఎలాంటి పథకాలు ఉండబోతున్నాయి మనం అయితే చూడబోతున్నాం. రాష్ట్రం మొత్తం కూడా ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఇన్ఫ్యాక్ట్ దేశం మొత్తం కూడా ఈ సిద్ధం సభల్ని చాలా నిశ్చితంగా గమనిస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన మేనిఫెస్టోలు నైంటీ నైన్ పర్సెంట్ కంప్లీట్ చేసి మీకు మంచి జరిగితేనే ఓటేయండి అని వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, మిగతా ప్రతిపక్షాలన్నీ కూడా ఇంకోవైపు. ఈ రాబోయే ఇరవై ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఇప్పుడు రిలీజ్ అవబోయే మేనిఫెస్టోలు కూడా కీలకమైన పాత్ర పోషిస్తాయి. ఒక్కటి మాత్రం నిజం, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మినట్లు ఆయన అర్జునుడిలా, జనాలు మొత్తం శ్రీకృష్ణుడిలా, ఆయన రథసారథులుగా ఈ ఎలక్షన్లో కానీ ఆయన్ని గెలిపిస్తే ఆయన్ని ఆపటం ఇంపాసిబుల్. నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర గతిని మార్చబోతున్న ఎన్నికలు ఇవి. ఈ ఎన్నికలు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది మనం త్వరలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.